హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత సమాజంలో ఉద్యోగ భద్రత అనేది ఒక సవాలుగా మారింది. ముఖ్యంగా ప్రైవేటు, కాంట్రాక్ట్, ఔట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి అనిశ్చితితో నిండి ఉంటుంది. ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో, ఎప్పుడు పోతుందో తెలియని ఆందోళన వారిని వెంటాడుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోనే యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఒక్క మంది కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. జాతీయ ఆరోగ్య మిషన్ కింద పనిచేస్తున్న వీరి సర్వీసును రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు పొడిగించింది. ఇక ఈ ఏడాది మార్చి నెలతోనే చాలామంది కాంట్రాక్టు ఔట్సోర్సింగ్ ఉద్యోగుల గడువు ముగిసింది. మూడు నెలలుగా సర్వీసు పొడిగింపుపై ఎటువంటి స్పష్టత కూడా లేకపోవడంతో వేలాది మంది ఉద్యోగులు ఆందోళన చెందారు. తాజాగా ప్రభుత్వం వారి సర్వీసును రెన్యువల్ చేయడంతో వారికి తాత్కాలికంగా ఊరట లభించింది. ఈ నిర్ణయం ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. ఇదే కాకుండా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పథకం కింద పనిచేస్తున్న సుమారు పదిహేను వందల మంది ఉద్యోగుల సర్వీసును కూడా ప్రభుత్వం మరో ఏడాది పాటు కొనసాగించనుంది. అలాగే ఎన్హెచ్ఎం కింద వివిధ పథకాల్లో పనిచేస్తున్న అదనంగా పదిహేడు వందల అరవై మంది ఉద్యోగులకు కూడా మరో ఏడాది పాటు పదవీ కాలాన్ని పొడిగించారు. ఈ పొడిగింపులు వైద్య ఆరోగ్య రంగంలోనే పనిచేస్తున్న వేలాది మందికి భద్రతను కల్పిస్తాయి. ఇక భారతదేశంలో అంటే ముఖ్యంగా తెలంగాణలో కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుత శాఖల్లో, సంస్థల్లో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ వారికి శాశ్వత ఉద్యోగాల మాదిరిగా ఉద్యోగ భద్రత, పెన్షన్, ఇతర ప్రయోజనాలు లభించటం లేదు. ప్రతి కొద్ది కాలానికి వారి సర్వీసును పొడిగించాల్సి రావటం, ఆ సమయంలో తలెత్తే అనిశ్చితి ఉద్యోగాలను మానసికంగా తీవ్ర ఒత్తిడికి గురి చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య రంగంలోనే పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులు కరోనా మహమ్మారి వంటి క్లిష్ట సమయాల్లో అద్భుతమైన సేవలను అందించారు. ఇక వారి సేవలకు గుర్తింపుగా శాశ్వత ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం ఉద్యోగులకు తాత్కాలిక ఊరటనిచ్చినప్పటికీ వారి దీర్ఘకాలిక భద్రతకు సంబంధించి స్పష్టమైన విధానం అవసరం. ఉద్యోగ నియామకాల్లో పారదర్శకత, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని నిరుద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఇటీవల విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం పర్మనెంట్ చేసిన విషయం తెలిసిందే.